ಪ್ರಮಾಣ ಹತ್ತನೇ ಶತಮಾನದ ಕನ್ನಡ ಸಾಹಿತ್ಯದ ಕವಿ ರತ್ನಾತ್ರಿಯರಿಗೆ ಒಬ್ಬನಾಗಿದ್ದಾನೆ ಇವನು ಊರು ಹತ್ತನೇ ಶತಮಾನದ ಕನ್ನಡ ಸಾಹಿತ್ಯದಲ್ಲಿ ರತ್ನಾತ್ರಿಯರಲ್ಲಿ ಒಬ್ಬನಾಗಿದ್ದಾನೆ ಇವರು ಬೆಳಗು ಬೆಳಗುವಲ್ಲಿ ಬೆಳಗಲಿ ಕನ್ನ ಹೊಳಕನ್ನಡದ ಮಹತ್ವದಲ್ಲಿ ಕವಿ ಪಂಪನ ಕೆಆರ್ ಸಮಕಾಲನಲ್ಲಿ ಸಮಕಾಲನವ ಅಜಾತಿ ತೀರ್ಥಾಂತರ పురాణ తిలక సాహసభీమా విజయ మతవి ఎం కవ్యం కవిడ కృష్ణ శక్తి కవి ఎందు ఖ్యాతన ధోనివ కన్నడకే అన్యరి బోధి దట్టే ధక్క బారీ బ కవ్యే సెవెల ధక్కెంబర్ కవెంపురి రష్ట్ర ఒక్క

కృతి కూడా అజిత పురాణ అశ్వసంగ పుట కవ్య సాహసీమాజయ మహా కవీరన్న కురుక్షేత్ర కొన మందిత్ర సం సంబంధించిన అక్రమంగా అంబా కథ నిరూపించత్రేశ్వర చరిత్ర రాజ్యద పరశురామచరిత లాభ No,